Hi friends, welcome to Village Facts. Friends, మనలో చాలామంది మంగు మచ్చల సమస్యతో బాధపడుతూ ఉంటారు. వీటిని కొన్ని చోట్ల బొల్లి మచ్చలు అని కూడా అంటారు. ఇవి శరీరంపై అక్కడక్కడ తెల్లగా ఉండి ముఖ్యంగా చేతులపై, ముఖంపై ఎక్కువగా ఏర్పడి చూడడానికి అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మంగు మచ్చలు ఉన్నవాళ్ళు నలుగురితో కాన్ఫిడెన్స్గా మాట్లాడలేకపోతూ ఉంటారు. అందరూ బాగానే ఉన్నారు, నా ముఖం ఇలా మచ్చలతో ఉంది అని చాలామంది కృంగిపోతూ ఉంటారు. ఈ బొల్లి మచ్చల్ని మరియు ఈ మంగు మచ్చల్ని న్యాచురల్గా ఒక చెట్టుతో తేలికగా తగ్గించుకోవచ్చు. మరి ఈ మంగు మచ్చల్ని త్వరగా ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ మంగు మచ్చల్ని త్వరగా పూర్తిగా తగ్గించే మొక్క హంసపాదు మొక్క. ఈ హంసపాదు మొక్క ప్రతి గ్రామంలో బీడు భూముల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే పల్లెటూళ్ళలో ఇండ్ల పక్కన కూడా పెరుగుతూ ఉంటుంది. దీని అందరూ కలుపు మొక్కగా భావిస్తారు. ఈ మొక్కలో ఉండే కొన్ని రసాయనాలు ఈ మంగు మచ్చల్ని పూర్తిగా నయం చేస్తాయి. అయితే ఈ హంసపాదు యొక్క ఆకులని తీసుకొచ్చి బాగా ఆరబెట్టి పొడిలాగా చేసుకోండి. ఈ పొడిలో కొద్దిగా స్వచ్ఛమైన పసుపుని, పల్లెటూళ్ళలో ఉండే ఆ స్వచ్ఛమైన పసుపుని కొద్దిగా కలపండి. ఇప్పుడు దీనిని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ పొడిని కొద్దిగా తీసుకుని దానిలో స్వచ్ఛమైన కొబ్బరి నూనె కలపండి. ఈ కొబ్బరి నూనె కలపడం వల్ల ఒక లేపనంలాగా తయారవుతుంది. ఈ లేపనాన్ని ఎక్కడైతే మంగు మచ్చలు, బొల్లి మచ్చలు ఉన్నాయో ఆ ప్రాంతంలో బాగా అప్లై చేసి పడుకోండి. ఉదయాన్నే గోరువెచ్చని నీటితో కడిగేయండి. ఇలా ప్రతిరోజు చేశారంటే మంగు మచ్చలు త్వరగా తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ మంగు మచ్చల్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.